ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ ఎలా వండానో ఈ వీడియోలో చూపిస్తాను. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిస్తులు, కళ్యామాకు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, దూరగా గోలించుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, దూరగా గోలించుకోవాలి, చెంచాడు అల్లం వేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి, చెంచాడు పసుపు వేసుకోవాలి, అర చెంచాడు ఇంగేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి, కొత్తిమీర, మెంతి, పుదీనా, కోసిన సొరకాయ ముక్కలు వేసుకోవాలి.
పసుపు వేసిన.
మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చిన్న మంట పెట్టి పైన మూత పెట్టుకొని మూత పైన కొన్ని నీళ్లు పోసుకొని ఉంచుకోవాలి. 20 నిమిషాలు ఉడికించుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. సొరకాయ కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. సొరకాయ కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఈ సొరకాయ ఆరోగ్యానికి సుధా చాలా మంచిది.